నీతి ఆయోగ్ వాళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడతారు దీన్ని మీరు కూడా ఒక ఇది తయారు చేసుకోవాలి డిస్టిక్ట్ విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలి ఫర్ ఎవర్ ఇట్ విల్ బి రిమెంబర్ అండ్ ఎలింగి నేను ఇరవై ఐదు ముప్పై మునుపు తయారు చేసినటువంటి విజన్ ట్వంటీ ట్వంటీ అందరూ దేశాలు ఫస్ట్ టైం హెడ్ డన్ దట్ ఎక్స్పెరిమెంట్ టుడే ఎవ్రీబడీ టాకింగ్ అబౌట్ విజన్ ఇప్పుడు మీరు చేసే విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ ఆ డిస్టిక్ట్ కి మీకు ఎప్పటికీ సాటిస్ఫాక్షన్ ఉండేట్గా ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కాబట్టి మీరు దీన్ని తయారు చేయడంలో ఉండాలి సెప్టెంబర్ ఇరవైకి వంద రోజులు అవుతుంది వంద రోజులు నేను టార్గెట్ పెట్టుకున్నాం అందరూ కూడా వంద రోజుల్లో ఏం చేయబోతున్నారు మీరు కూడా చేస్తున్నారు ఇప్పటికే మేము ఒక ఐదు సిగ్నేచర్లు పెట్టాం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశారు ఏడు వైట్ పేపర్స్ రిలీజ్ చేశాం రైట్ మ్యాన్ రైట్ ప్లేస్ లో పెట్టడానికి ప్రయత్నం చేశాం ఎవరైనా తప్పులు చేసిన వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరినీ రైట్ మ్యాన్ రైట్ ప్లేస్ లో పెట్టడానికి ఒక కలెక్టర్సే కాదు ఆఫీసర్లే కాదు కడప మంత్రులు కూడా మేము వీలైనంత వరకు మా మంత్రివర్గాన్ని కూడా దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాం మెరిట్ కి ప్రాధాన్యత ఇచ్చి మేము సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం దానికి కమిట్ అయి ఉన్నాం ఈ నెల మళ్లీ అన్నా క్యాంటీన్ పదైదు ఓపెన్ చేస్తున్నాం మిగిలిన కూడా ఉండే ప్రత్యేకమైన పరిస్థితుల దృష్ట్యా ఎక్కడికక్కడ ఎప్పుడెప్పుడు ఏ కార్యక్రమం చేయాలనో వీళ్ళని తొందరగా ఆ కార్యక్రమాలు చేయడానికి కూడా ముందుకు పోతున్నాం ఎన్నికల మేనిఫెస్టో అంత దగ్గర ఉంటుంది ఫైనాన్షియల్ ఉన్నాయి నాన్ ఫైనాన్షియల్ ఉన్నాయి నాన్ ఫైనాన్షియల్ అన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత యంత్రాంగం పైన ఉంది అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగానే కోరుతున్నా మీరు కలెక్టర్స్ అనేవాళ్లు ఓన్లీ లో కూర్చోవడం కాదు ఫీల్డ్ విజిట్స్ ఉండాలి రిమోట్ ఏరియాలో ఉండాలి వెళ్ళాలి అది ఎప్పుడు తర్వాత కూడా భావితరాలు మాట్లాడుకుంటారు పలానప్పుడు ఫలాన కలెక్టర్ ఆ ఊరికి వచ్చారు అనేది దే విల్ రీకలెక్ట్ అయితే అదే పనిగా మీరు రెండు బ్యాలెన్సింగ్ ఉండాలి మళ్ళీ నేను ఊర్లే ఊర్లే తిరుగుతానంటే కూడా ప్రాబ్లం వస్తుంది కానీ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ స్థాయిలో ఏం జరుగుతుంది తెలుసుకోవాలంటే మీరు వెళ్లాల్సిన అవసరం ఉంది ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది నేను కోరుతున్నా ఒక కలెక్టర్సే కాదు మినిస్టర్స్ ఇక్కడే సీనియర్ సెక్రటరీస్ హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ ఎవరి ప్రతి ఒక్కరికి కూడా ఫీల్డ్ అసెస్మెంట్ మీకుండాలి క్షేత్ర స్థాయిలో మీరు చూసి వచ్చినప్పుడు మీకు వచ్చే ఆలోచనలు మీ విధానం టోటల్ గా మార్పు వస్తుంది అవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా పెద్ద పెద్ద సభలొద్దు గ్రామంలో పోతే వాళ్లే వస్తారు వాళ్లతోనే ఇంటరాక్ట్ కాండి పర్సనల్ గా ఇన్స్పెక్ట్ చేయండి నేను కూడా ఇదైన తర్వాత ఆకస్మిక తనిఖీలకు వస్తున్నా మీరు నేను అప్పుడప్పుడు అంటున్నాను నైన్టీ ఫైవ్ సీబీని చూస్తారని ఇంకా నేను స్పీడ్ బ్యాంచలేదు ఇంకా రాల నైన్టీ ఫైవ్ సిబిఎన్ అప్పుడు అప్పుడు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉంటారు మినిస్టర్స్ కూడా అప్పుడు పరిగెత్తే వీళ్ళు వీళ్లు పరిగెత్తేచ్చేవాళ్ళం మేము పరిగెత్తేవాళ్ళం ఆఫీసర్లు అయితే చాలా ప్రైడ్ గా ఫీల్ అయ్యారు ఈ రోజు హైదరాబాద్ గాని మొత్తం డెవలప్మెంట్స్ కానీ ఆఫీసర్లే చేశారు ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు సమాజంలో ఉండే బెస్ట్ పీపుల్ ని మిమ్మల్ని సెలెక్ట్ చేశారు డిఫరెంట్ సర్వీసెస్ లో ఆర్ ప్రొఫెషనల్స్ ఆ క్యాలిబర్ అడ్మినిస్ట్రేషన్ ఆర్గనైజేషన్ స్కిల్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ అవి మీకున్నాయి మాకు ప్రజలు గౌరవించారు మమ్మల్ని ఎన్నుకున్నారు ఎన్నుకోనేంటి మీ ద్వారా పనులు చేయించాలి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మేము పని చేయించకపోతే మా తప్పు కానీ మేమే పని చేయాలి అంటే కుదరదు మా బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ వచ్చినప్పుడు ఈ విషయంలో మీరు అందరూ కూడా క్లారిటీ పెట్టుకుని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నేను వచ్చినప్పుడు ఒక పోతా డ్రైన్స్ పోతా డోంట్ మిస్టేక్ మీ ఒకప్పుడు డ్రైన్ లో ఐఏఎస్ ఆఫీసర్ దించిన రోజులు కూడా ఉన్నాయి దిగు చూడాల ఎట్లుందని మీరు ట్రైన్స్ ఒకసారి దిగండి మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పి చూపించిన రోజులున్నాయి చెత్తంట అవన్నీ చూపించిన రోజులున్నాయి అక్కడే మీడియాలో ఎక్స్పోజ్ చేసిన రోజులున్నాయి తర్వాత అంత హార్ష్ నేను పోలేదు వర్ ది డేస్ కానీ అదే మరి హైదరాబాద్ ని బిల్డ్ చేయడం కూడా వీళ్లే బిల్డ్ చేశారు ఐటీ కూడా వీళ్ళే చేశారు అది ఈ రోజు మనకు ఒక ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు ఆలోచనలన్నీ వీళ్ల ద్వారానే వచ్చాయి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఫైనల్ గా ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఫ్యామిలీ కనీస అవసరాలు ఏమేం కావాలి వీరి గైడ్లు కరెంట్ టాయిలెట్ లేకపోతే గ్యాస్ ఈ మినిమం అవసరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముందో అన్ని ఇండ్లకు ఇచ్చే బాధ్యత రావాలి నెంబర్ టూ విలేజ్ స్ట్రీట్ లైట్స్ సిమెంట్ రోడ్స్ డ్రైన్స్ వేస్ట్ మేనేజ్మెంట్ దీని మీద కూడా మీకు క్లారిటీ రావాలి ఇవన్నీ కూడా సిస్టమ్ స్వచ్ఛ భారత్ రిపోర్ట్ నేనే ఆరోజు ఇచ్చాం ఇంకా కూడా వింగ్ ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా చేస్తున్నారు దాన్ని లాజికల్ గా తీసుకపోవడంలో ఇంకా మనం ఇది చేశాం లాస్ట్ టైం వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ తీసుకొచ్చాం ఒక రెండే ఆపరేషన్కి వచ్చాయి మిగిలిన రాకుండా పైన వదిలేశారు ఆ రోజు